Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్టాయ రామకృష్ణాయ తే నమః. వాగ్దేవీ చ విద్మహే విరించి పత్నే చ ధీమహి తన్నో సరస్వతి ప్రచోదయాత్. ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వేదికని అలంకరించిన శ్రీమద్ స్వామి అనుపమానంద మహారాజ్ వారికి నా యొక్క సాష్టాంగ ప్రణామాలు, మరియు డిగ్నిటరీస్ వాళ్ళకు కూడా నా యొక్క నమస్కారాలు, ఇతర సన్యాసి బ్రహ్మచారి వాళ్ళకు కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు, భక్తవృందం మీకు అందరికీ కూడా నా యొక్క అభివందనాలు. ఇది ఒక పవిత్ర కూటమి. మనకు ఎప్పుడు లేదు ఓటమి, పదే పదే రాదు పున్నమి, నాగదేవతకు ఒక నాగపంచమి, రథయాత్రకు ఒక రథ సప్తమి, కృష్ణుడికి ఒక అష్టమి, రాముడికి ఒక నవమి, గురుమరాజుని కొలిసే వాళ్లకు దినం దినం విజయదశమి. మేఘాలంతా ఒకటిగా చేరి వర్షాన్ని తీసుకొస్తుంది, రాగాలంతా ఒకటిగా చేరి మంచి సంగీతాన్ని మనకి ఇస్తుంది, చిన్న చిన్న బాటలంతా ఒకటిగా చేరి మన ప్రయాణాన్ని సులభంగా చక్కగా చేసిస్తుంది. అలా మనమంతా ఒకటిగా చేరి మన సనాతన ధర్మాన్ని కాపాడి ఈ దేశాన్ని మనం ముందుకు తీసుకువెళ్ళాలి. అనంతపురంలో జరుగుతుంది రామకృష్ణ భక్త సమ్మేళనం. కొత్త గుడిలో నిన్న అయింది తీర్థ సంప్రోక్షణం. ఈ ప్రాంగణంలో జరుగుతుంది ముక్తి సంభాషణం. ఇక్కడ వచ్చి మన అందరికీ ఈ జన్మంలో కలుగుతుంది రామకృష్ణ దర్శనం. కోరికలు కొన్నాళ్ళే బతికిస్తుంది, ఆశ సచ్చేదాకా బతికిస్తుంది, ఆశయము చావే లేకుండా చేస్తుంది. మనకు ఒక ఆశయం, ఆదర్శం కావాలి. ప్రవగించడమే నదికి అందము, పెరుగుతూ ఉండడమే చెట్లకు అందం, ప్రయత్నించడమే మనకు అందం. ప్రయత్నిస్తూ ప్రయత్నిస్తూ ముందుకు వెళ్తూ ముందుకు వెళ్తూ ఈ జీవితం జీవించి జీవించి ఈ జీవితాన్ని దాటుకోవాలి. ప్రతిదినం మనం చేసే పనులు మేము ఎలా చేయాలి, ఇంకా కూడా మనం ఈ పని ఎలా చేయాలి, ఇంకా ఎలా చేయాలి అని సంవత్సరాల కొద్దీ మనం జీవిస్తున్నాం, చేస్తున్నాం. కానీ ఈ ప్రశ్నకు జవాబు మనకు దొరకటం లేదు. ఎలా చేయాలి, ఎలా చేస్తే ఈ పని పనిగా అవుతుంది, ఎలా చేస్తే ఈ పని చక్కగా మనకు మన యొక్క లక్ష్యాన్ని ముందుకు తీసుకెళ్తుంది అని ఇలా మనము ప్రతిదినం మనం ఈ ప్రశ్న వేస్తూ ఉంటాం, పని చేస్తూ ఉంటాం. కానీ ఎలా చక్కగా పని చేయాలని మనం ఇంతవరకు తెలుసుకోలేదంటే దానికి చాలా ప్రయత్నం కావాలి. బాధ్యతని తెలుసుకున్నవాడు భాగ్యవంతుడు. తన బాధ్యతని తెలుసుకున్నవాడు భాగ్యవంతుడు.
తెలుసుకున్న బాధ్యతని చక్కగా నెరవేర్చేవాడు భగవంతుడే. బాధ్యతని తెలుసుకున్నవాడు భాగ్యవంతుడు, ఆ బాధ్యతని చక్కగా నెరవేర్చేవాడు భగవంతుడు. విలువలతో జీవించేవాడు అవుతాడు గుణవంతుడు, వాడే అందరిలో పొగడబడతాడు జగవంతుడు. మనం ఎలా పని చేయాలంటే, మా గురువు గారు ఒకసారి నన్ను అడిగారు. మా గురువు గారు శ్రీమద్ స్వామి తపస్యానందజీ మహారాజ్ ఒకరోజు నన్ను పిలిచి చెప్పారు, నువ్వు దినము గుడిలో సేవలు అందిస్తున్నావు, ఏ భావనతో అందిస్తున్నావు, నీ ఐడియా అక్కడ పనిచేసేటప్పుడు ఎలా ఉంది నీ ఐడియా? నేను చెప్పాను, గురు మహారాజ్ సేవ చేసేటప్పుడు భక్తితో, చాలా శ్రద్ధతో, ప్రేమతో చేయాలా అని నాకు పెద్దవాళ్ళు చెప్పారు, దానికి నేను ప్రయత్నిస్తున్నాను అని చెప్తే ఆయన చెప్పారు, నేను పని చేస్తున్నాను అని అనుకుంటే నువ్వు అప్పుడే నువ్వు పోయావు. నేను చేస్తున్నాను, నేను ఈ సేవ చేస్తున్నాను, నేను ఆ సేవ చేస్తున్నాను, నేను గురుమ చేస్తున్నానంటే అప్పుడే నువ్వు అక్కడ నీ యొక్క సేవ జీరో. నువ్వు అలా చేయకూడదు. ఈ సేవని చేసేకి నాకు అవకాశం ఇచ్చిన, కృప చూపించిన గురుమహారాజ్కి ఒకసారి మనసులో తలుచుకొని మళ్ళీ నువ్వు ప్రయత్నించి, పొరపాటు అయితే కూడా మళ్ళా నువ్వు ఆ పొరపాటు అయిపోయిందని మళ్ళీ ఒకసారి క్షమాపణ కోరుకో. నేను చేస్తున్నాను, నేను చేస్తున్నాను, నేను చేయొద్దు. నువ్వు చేసేకి శ్రద్ధ కావాలి, ఆ శ్రద్ధ ఇచ్చేది గురుమహారాజే. నువ్వు చేసేకి ఆ ప్రేమ కావాలి, ఆ ప్రేమతో చేసే ఆ యొక్క ఫలితం ఇచ్చేది కూడా గురుమహారాజే. శక్తి కావాలి, బుద్ధి కావాలి, తెలివితేటలు కావాలి, ఓపిక కావాలి, ప్రేమ కావాలి. ఇదంతా నీకు కావాలంటే దేవుడి కృప లేకపోతే నువ్వు చేయలేవు. అందువల్ల నేను చేస్తున్నాను, with involvement you have to do, with Shraddha you have to do. శ్రద్ధతో, ఇన్వాల్వ్మెంట్తో, కమిట్మెంట్తో నా పని నేను చక్కగా చేస్తాను అని ఆ భావనతో చెయ్యి. ఆ భావన ఎలా వస్తుందంటే ఈ సేవలు చేసేకి నీకు ఇంట్రెస్ట్ ఉండాలి, నువ్వు ఆ సేవని ప్రేమించాలి. సేవ చేసేటప్పుడు ఆ సేవని ప్రేమించాలి. డ్యూటీ, నువ్వు చేసేది డ్యూటీనా సేవనా? మనం చేసే దినము మనము చేస్తున్నాము, అది డ్యూటీనా సేవనా? జీతం తీసుకుంటే అది డ్యూటీ. ఏదో నాకు రివార్డులు అవార్డులు వస్తుందంటే అది నా యొక్క స్వార్థం కోసం చేసే డ్యూటీ. ఈ పని నా దృష్టి నుండి సేవగా మార్చి ఏది ఎదురు చూడకుండా ఆ సేవలు అందిస్తే అప్పుడు అది సేవ అవుతుంది. కానీ ఏదో ఎదురు చూసి మనం చేసేది అది ఉత్త డ్యూటీనే. కానీ చాలామంది రామకృష్ణ మఠానికి వచ్చే వాలంటీర్స్ కానీ పెద్ద చాలామంది వస్తున్నారు, వాళ్ళు చెప్తారు మేము సేవలు అందిస్తున్నాము, సేవలు అందిస్తున్నాము. మీరు సేవలు అందిస్తున్నారు, దానికి గురుమహారాజు కృప.
ఈ గురుమహారాజ కృప ఉంది కాబట్టి మనము ఆశ్రమానికి వచ్చేకి అవుతుంది, మఠంలో సేవలు అందించేకి అవుతుంది. శ్రద్ధతో చేయాలి ఈ డ్యూటీని, శ్రద్ధతో చేయాలి. శ్రద్ధ అంటే ఏమి మనకు తెలీదు. నా పద్ధతి ప్రకారం చేసేది కాదు డ్యూటీ. ఆ పరిస్థితికి తగినట్టుగా ఆ డ్యూటీ, నేను చేసే ఆ సేవ, నేను అందించే ఆ సేవ 100% పర్ఫెక్ట్గా ఉండాలి. ఈ 100% పర్ఫెక్ట్ అంటే ఏమి? అక్కడ స్వార్థం అనేది లేకుండా, నేను చేస్తున్నాను అనే అహంకారం లేకుండా, ఏదో నాకు దొరుకుతుంది అనే యొక్క ఎదురు చూపులు లేకుండా చేసే ఆ యొక్క సేవల నిజమైన సేవ. కర్మయోగము, భక్తి యోగము, జ్ఞానయోగము, రాజయోగము, ధ్యానయోగము, జపయోగము అన్నీ మనం చదివాము, విన్నాము. కానీ ఇదంతా లేకుండా గురుమారు ఒక యోగం చెప్పారు, అది వ్యాకులత యోగం. వ్యాకులత రావాలి. మనం చేసే పని, మనం చేసే సేవ, ప్రతి ఒక్క సేవ కూడా అది ఇంట్లో కానీ, ఆఫీస్లో కానీ, సమాజంలో కానీ మనకు దేవుణ్ణి గుర్తు చేసేట్టుగా ఉండాలి. వర్క్ is worship. చేసే పని దేవుడు అంటే, ఇప్పుడు మన ముందర దేవుడు వచ్చి నిలబడితే, మనకు దర్శనమిస్తే మనం ఏం కోరుకుంటాం? ఇంకా ఎక్కువగా ప్రేమ చూపిస్తాం, ఇంకా ఎక్కువగా మనము అభిమానిస్తాం, ఇంకా ఎక్కువగా మనము శరణాగతి అవుతాము, ఇంకా ఎక్కువగా మనము జపిస్తాం దేవుడే వచ్చినప్పుడు. అలా ఆ దేవుడే ఈ పని రూపంలో మనకు తన కృపని అందిస్తున్నాడు. ఆ పని వేరే, దేవుడు వేరే కాదు. నేను చేసే పనే దేవుడు. దేవుడి కంటే మేము ఎలా చేయాలి? శ్రద్ధగా, ఎంత ప్రేమగా, ఏ తప్పు రాకుండా చేయాలి కదా. ఆ దేవుడిని తలుచుకొని ఈ పని చేయాలి మనం. మూడు విధంగా ఉందండి డ్యూటీ అనేది, మూడు విధంగా ఉంది. జీవితం అనేది మూడు విధాలుగా ఉంటుంది. ఒకటి ఆఫీస్ డ్యూటీ, అంటే మనం చేసే పని ఆఫీస్లోనో కంపెనీలోనో. ఈ జీవితం మూడు విధాలుగా డివైడ్ చేస్తారు, ఎందుకంటే మనం అర్థం చేసుకునే కోసం. ఒకటి ఫ్యామిలీ లైఫ్, ఇంకొకటి కంపెనీ లైఫ్, ఇంకొకటి సొసైటీ లైఫ్. ఎలా చేయాలి డ్యూటీ, ఎక్కడ ఎప్పుడు ఏ విధంగా చేయాలంటే ఈ విధంగా ఫ్యామిలీ లైఫ్, కంపెనీ లైఫ్, సమాజం లైఫ్. కంపెనీలో మనం చేసేటప్పుడు మనకు తెలివితేటలు అవసరం. తెలివితేటలు, స్కిల్, టాలెంట్, నైపుణ్యం, శ్రద్ధ, ఇదంతా మనకు కంపెనీలో కావాలి. కంపెనీలో పనిచేసేకి, కంపెనీలో మనం చేసే డ్యూటీకి మనకు టాలెంట్ కావాలి, స్కిల్ కావాలి, బ్యాలెన్స్ ఆఫ్ మైండ్ కావాలి. ఇదంతా ఉంటేనే కంపెనీలో చేసే పని చక్కగా జరుగుతుంది. So that is company life. Company కావాల్సింది తెలివితేటలు మరియు ఏ స్కిల్స్, టాలెంట్ అంతా అక్కడ అది ఉంటే ఆ లైఫ్ సక్సెస్. మళ్ళా ఫ్యామిలీ లైఫ్.
ఫ్యామిలీ లైఫ్లో మనకు కావాల్సింది టాలెంట్, స్కిల్ అంతా కాదు, ఉత్త ప్రేమ, అభిమానము, ప్రేమ, అభిమానము, ప్రేమ, అభిమానం. ఈ కంపెనీలో చేసే ఇక్కడ పెట్టుకున్న టాలెంట్ అంతా ఇంట్లో చూపిస్తే పనికిరాదు. మీరు కంపెనీ వదిలి ఇంటికి వచ్చేటప్పుడు ఇంట్లో మీరు మీ వాళ్ళతో, మీ ఇంట్లో ఉండే వాళ్ళతో, అమ్మా నాన్నతో, భార్య పిల్లలతో ప్రేమ అభిమానం అనేది ఒకే విషయం మాత్రమే అక్కడ చూపించాలి. మీ టాలెంట్లు కానీ మీ యొక్క స్కిల్స్ కానీ అక్కడ పనికిరాదు. వాళ్ళు ఎదురు చూసేది మీ దగ్గర నుంచి ఈ టాలెంట్ కాదు. ఫ్యామిలీలో వాళ్ళు ఎదురు చూసేది ప్రేమ, అభిమానం. ఈ రెండు ఫ్యామిలీ లైఫ్కి ముఖ్యం. మళ్ళా సమాజంలో, సొసైటీలో మనకు కావాల్సిందే విలువలు, విలువలతో కూడిన జీవితం. ఇంట్లో ప్రేమ, అభిమానము, కంపెనీలో టాలెంట్, స్కిల్స్, కానీ సమాజంలో క్యారెక్టర్, విలువలు ఉండాలి. విలువలు ఉంటే ఈ సమాజం నిన్ను మతిస్తుంది. విలువలు ఉంటే, గుణవంతుడిగా ఉంటే ఈ సమాజం నిన్ను నమస్కరిస్తుంది. విలువలతో పాటు మన జీవితాన్ని మనం తీసుకువెళ్తే ఈ సమాజం నిన్ను దేవుడిగా చూస్తుంది. అక్కడ విలువలు కావాలి, సొసైటీ లైఫ్. ఇక్కడ ప్రేమ కావాలి, ఫ్యామిలీ లైఫ్. అక్కడ టాలెంట్ కావాలి, ఆఫీస్ లైఫ్. ఈ మూడు చక్కగా అక్కడక్కడ ఏ విధంగా ఏది చూపించాలో అది చూపిస్తే మన జీవితము ఎదుగుదల అనే విషయానికి వస్తుంది. మనం ఎదగాలి. ఎందుకు మనం పనిచేస్తున్నాం? చివరికి చూస్తే పొట్ట కోసమా? ఎందుకు పని చేస్తున్నాం? ఎందుకు మనము పరిగెత్తి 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 డబ్బులు చేస్తాం? ఎందుకు పరిగెత్తి పరిగెత్తి మనము టైం కూడా చూడకుండా మనము మన టైం, మన ఏ టైమో రాత్రి పగలు అంతా మనం పరిగెత్తి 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 మనకు శాంతి లేకుండా, ఏ యొక్క మనసు సాటిస్ఫైడ్ లేకుండా మనం పని చేస్తూ ఉంటాం. కానీ మనసులో సంతోషం లేదు, మనసులో ఆనందం లేదు. ఆనందం, సుఖం, సంతోషం ఇక్కడ కొంచెం సపరేట్గా ఉంటుంది. సుఖం అనేది, సంతోషం అనేది శరీరము మన మనసుకు సంబంధించింది. సుఖము సంతోషం అంతా మనసుకు సంబంధించింది. శరీరము మరి మనసుకు సంబంధించిన విషయం. లౌకిక విషయాలకి ఈ సంతోషం, ఈ యొక్క సుఖం. కానీ ఆనందము, ప్రశాంతము, శాంతము ఇదంతా హృదయానికి సంబంధించింది, ఆత్మకు సంబంధించింది. మనము ఇక్కడ లౌకిక విషయంగా అనుభవించే సంతోషము ఇదంతా మనం అనుకుంటున్నాము ఇదే గొప్ప ఆనందము, ఈ సంతోషము, సుఖము. ఒక మంచి భోజనం, పొద్దున టిఫిన్ తింటే మంచి టిఫిన్ పెట్టారు, బా సంతోషంగా ఉంది. అదే భోజనం ఒక 10 మందికి పంచి పెడితే మనకు ఇంకా కొంచెం సంతోషం ఎక్కువ. అదే చాలామందికి ఆ యొక్క వినియోగం చేస్తే మనకు సుఖం. సో శరీరము మనసు ఈ సంబంధించిన విషయానికి వచ్చేది సంతోషము, ఈ సుఖము. కానీ ఆత్మ మరియు హృదయానికి సంబంధించిన విషయం ఆనందము, శాంతము, ప్రశాంతము. ఇదంతా మనకు ఇంతవరకు మనము టచ్ చేసినామంటే ఇంతవరకు టచ్ చేయలేదు.
ఈ ఆనందం ఉంది, ఆనందంగా ఉంది చెప్తాం. ఏది ఆనందంగా ఉంది? దేవుడి దర్శనం ఇచ్చింది ఆనందమా? లేదా దేవుడి వల్ల మనకు ఇచ్చిన కృపకు మనకు దినము ఆత్మసాక్షాత్కారం పొందినలో వచ్చే దాని ఆనందమా? లేదు. ఈ యొక్క చిన్న చిన్న విషయాలే మనము ఆనందం అనుకుంటున్నాము. మన నిజమైన ఆనందము మనలో ఉన్న, స్వామీజీ చెప్పినట్టుగా మనలో ఉన్న ఆ ఆత్మని మనం తెలుసుకోవాలి. దానికి తగినట్టుగా మనము సేవలు అందించాలి, సేవలు చేయాలి, పని చేయాలి. కమిట్మెంటే లేదు, ఇన్వాల్వ్మెంటే లేదు, శ్రద్ధ లేదు, ఆ పనిని ప్రేమగా చేసే ఆ యొక్క తెలియదు మనకు. ఏదో నేను చేస్తున్నాను, నా బాధ్యత, ఏం చేసేది ఇంకా చేసి తీరాలి అని విసుక్కుంటూ చాలా బాధతో చేస్తున్నాం. అలా చేసేటప్పుడు ఆ పని పనిగా ఉండదు. If you salute your duty, you need not salute anybody. If you pollute your duty, you have to salute everybody. Love the job or leave the job. ప్రేమతో పని చేసేట్టుగా ఉంటే చేయి, లేదంటే వదిలేసి వెళ్ళిపో. అక్కడ ఉండి మనసులో బాధ పెట్టుకొని మనసులో ఏదో చేసుకుని, అమ్మ ఇంట్లో వంట పని సంవత్సరాల కొద్దీ చేస్తుంది. వాళ్ళు ఏదైనా ఎదురు చూస్తున్నారా? నా బాధ్యత, నేను బాగా చేయాలి, నేను బాగా వండాలి, అందరికీ సంతోషం వచ్చేట్టుగా, వాళ్లకు తృప్తి వచ్చేట్టుగా చేయాలని ప్రతి దినము సంవత్సరాల కొద్దీ ఎప్పుడు పెళ్లి చేసుకొని మళ్ళీ చివరి అవ్వ అవుతుందో అంతవరకు పని చేస్తూనే ఉంది. కానీ ఒకరోజు కూడా విసుకోలేదు. విసుకుంటారు, కాకపోతే ఎక్కువ పని ఉండేటప్పుడు వాళ్ళకి ఒక రికగ్నేషన్ లేదు. చక్కగా చేసినావు, పర్వాలేదే, ఈరోజు బాగుంది అని చెప్పే వాళ్ళు ఒకే ఒక విషయం వాళ్ళు ఎదురు చూస్తారు. ఎందుకంటే ఆ ఒక విషయమే వాళ్ళకి కావాలి. చక్కగా ఉంది, చాలా బాగుంది, కడుపు నిండా తిన్నాను అని ఒక్కసారి వాళ్ళకి ఒకసారి పలికితే చాలు. కానీ అది వాళ్ళకి దొరికేది లేదు. పాపం వాళ్ళు చేస్తూనే ఉన్నారు. అమ్మ లేకుండా అంటే మనం ఏం చెప్తున్నా అంటే, అమ్మ అంటే మన శారదామ్మగా చెప్తూ మామూలుగా చెప్తున్నాను. సో మనకు ప్రతి విషయం ఇంట్లో అమ్మ చేసి ఇచ్చేస్తుంది, ప్రతి ఒక్క విషయం అమ్మ చేసుకుంటుంది. కానీ అమ్మ బాగున్నారా, అమ్మ యొక్క శరీరం ఎలా ఉంది, అమ్మ యొక్క ఆరోగ్యం ఎలా ఉంది, అమ్మకు ఏ బాధలు, అమ్మకు ఏ సమస్యలు అని ఆలోచించే వాళ్ళు ఎవరో తెలియదు మనకు. ఎప్పుడో ఒకసారి అమావాస్యలాగా ఏదో ఒకసారి అడుగుతాం అంతే. అలా కాదు. సో నా బాధ్యత అమ్మని చూసుకోవాలి, నా బాధ్యత తండ్రిని చూసుకోవాలి, నా బాధ్యత అన్నదమ్ముని చూసుకోవాలి, నా బాధ్యత అక్కచెల్లిని చూసుకోవాలి, నా బాధ్యత నా బంధువులను చూసుకోవాలి, నా బాధ్యత నన్ను చుట్టూ ఉన్న వాళ్ళందరినీ చూసుకోవాలి. సో అలా మైండ్లో వేసుకొని మనము సేవ అందిస్తే అది దివ్యంగా మారుతుంది. లేదంటే మనం కూడా చేస్తున్న పని ఏదో చేసే పనిలో తృప్తి కలగాలి, చేసే పనిలో సంతోషం రావాలి, చేసే పనిలో మనకు ఆనందం కలగాలి. ఇప్పుడు గురుమహారాజు మనకు వ్యాకులత యోగం అని ఒకటి చెప్పారు, స్వామీజీ సేవాయోగం అని ఒక ఎక్స్ట్రా ఇచ్చారు, అమ్మవారు స్మరణ యోగం అని ఒకటి ఇచ్చారు. ఇది ఎక్స్ట్రా. దీన్ని పట్టుకొని మనము సేవ చేస్తూ ముందుకు వెళ్తూ ఉండాలి. మొదటిగా రావడం కాదు గెలుపు, మొదటిగా నిలపడం కాదు గెలుపు, ముందుకు వెళ్ళడమే గెలుపు.
ముందుకు వెళ్తూ ఉండాలి. మిమ్మల్ని ఒకటి అడుగుతాను, ఈ జీవితం జీవించేక క్షీణించేక? ఈ జీవితం జీవించేక క్షీణించేక చెప్పండి. ఈ జీవితం జీవించేకి లేదు, క్షీణించేకి కాదు, జయించేకి. ఈ జీవితం జయించేకి మనం చేసే పనులు, మనం అందించే సేవలు ఎంత మనల్ని ఎక్కడ తీసుకువెళ్ళాలంటే ఈ జీవితాన్నే జయించే ఆ స్థాయికి తీసుకువెళ్ళాలి. జీవితంలో కొన్ని విషయాలు మనము గెలుపు అనుకుంటాం. జీవితంలో మనకు కొన్ని విషయాలు మనం గెలుస్తాం. డబ్బు, పేరు, ప్రతిష్ట, అధికారము, పదవులు, ఫ్యామిలీ, ఎంజాయ్మెంట్, ఇదంతా నాకు దొరికితే అదే నా యొక్క నిజమైన గెలుపు, నిజమైన విజయము అనుకుంటాం మనం. కానీ ఇదంతా మనకు దీనికోసం మనం ప్రయత్నిస్తున్నాం, దీనికోసం మనం పాటుపడుతున్నాం, పోరాడుతున్నాం. కానీ ఇప్పుడు చెప్పిన ఈ యొక్క ధన ధాన్యము, పేరు, ప్రతిష్ట, ఫ్యామిలీ, ఎంజాయ్మెంట్, ఇదంతా మనం గెలుపు అనుకుంటే, విజయం అనుకుంటే నిజంగా ఇది కాదు విజయము. ఇదంతా జీవితంలో వచ్చే ఒక విజయం, జీవితంలో కలిగే ఒక విజయం. డబ్బు కానీ, నేమ్ ఫేమ్ కానీ, పవర్ పొజిషన్ కానీ, ఏది కానీ జీవితంలో వచ్చేది. కానీ మనకు ఈ గెలుపు కాదు, మనకు ఈ గెలుపు కాదు నిజమైన గెలుపు. మనకు నిజమైన గెలుపు, నిజమైన విజయం ఏదంటే జీవితంలో వచ్చే ఇలాంటి విషయాల్ని గెలిచేది కాదు, మరి జీవితాన్నే గెలవాలి, జీవితాన్నే గెలవాలి. జీవితంలో వచ్చే ఇలాంటి విషయాల్ని మనం ఒక గాలిబుడలాగా వచ్చి వెళ్ళే ఈ విషయం కాదు మనకు లక్ష్యము. జీవితంలో వచ్చే విషయం కాదు, జీవితాన్నే గెలవాలి. జీవితాన్నే గెలిచేట్టుగా మన సేవలు, మన పనులు ఉండాలి. జీవితాన్ని గెలిస్తే ఎలా జీవితాన్ని గెలవడం? జీవితాన్ని గెలిచే పద్ధతి ఏమి? జీవితానికి నువ్వు యజమానుడు, అది గుర్తుపెట్టుకో. జీవితానికి మనము యజమానులం, బానిసలం కాదు. పని కూడా swami vivekananda చెప్పారు, యజమానులాగా పని చేయి, బానిసలాగా పని చేయొద్దు. యజమాని అంటే ఎలా ఉంటాడు? శక్తివంతుడుగా ఉంటాడు, తెలివితేటలో ఉంటాడు, భయం ఉండదు, ఏదైనా చేసి చూపించే ఆ యొక్క తయారీలో ఉంటాడు. అలా మనం కూడా ప్రతి పని మనం అందించే సేవ యజమానులాగా చేయాలి. ఈ జీవితాన్నే గెలిస్తే ఏం గెలిచినట్టుగా అవుతుంది? అదే నిజమైన గెలుపు. ఈ జీవితాన్ని గెలవడానికి మనకు శక్తి, బుద్ధి, తెలివి, తేటలంతా దేవుడి కృప వల్ల మనకు దొరుకుతుంది, ఏం సందేహం లేదు. కానీ మనం దానికి తయారుగా ఉన్నామా? మనం దానికి తయారుగా ఉన్నామా? మనం ఆ స్థాయికి వచ్చేకి మనల్ని ప్రయత్నం చేసి తయారు చేసుకుంటున్నామా? మనము సాధన చేస్తున్నామా? మనము సత్య జీవితం చేస్తున్నామా? పవిత్రతని మెయింటైన్ చేస్తున్నామా? అందరిలో అదే దేవుడు ఉండాడనే ఆ యొక్క భావనతో అందరికీ మనం సేవలు అందిస్తున్నామా? నిస్వార్థంతో ఉన్నామా? ఎవరికి ఏ ఇబ్బంది పెట్టకుండా శారీరక, మానసిక, ఇక ఆత్మీయంగా మనం ఎవరికి ఏ ఇబ్బంది పెట్టకుండా మన జీవితం జీవిస్తున్నామా?
ఆ విధమైన జీవితం చేస్తే జీవితానికి మనం యజమానులు అవ్వచ్చు. జీవితాన్నే గెలవాలి, అదే మన యొక్క లక్ష్యము. దానికే ఆ యొక్క దృష్టి, ఆ యొక్క లక్ష్యాన్ని మనసులో పెట్టుకొని మనము జీవితాన్ని జీవితంలో చేసే పని ఉండాలి. సో జీవితానికి యజమాని అయిపోతే మృత్యు నాకు బానిస. జీవితానికి గెలిస్తే నేను జీవితానికి యజమాని అయితే మృత్యు నాకు బానిస, ఈ జీవితం నాకు బానిస, ఈ మంచి చెడు నాకు బానిస, ఈ ప్రపంచమే నాకు బానిస, ఈ అండ చరాచరమే నాకు బానిస. ఎందుకు తెలుసా? నన్ను నేను తెలుసుకున్నాను, ఇంక నేనే అన్నిటికీ యజమానుడిని. అందువల్ల చేసే పని వేరే వాళ్లకు ఇబ్బంది లేకుండా మనకు శ్రద్ధ, మన యొక్క ఇన్వాల్వ్మెంటు, మన యొక్క కమిట్మెంటు, మనకు ఈ పని పనిగా లేకుండా దేవుడి పని అని ఆ యొక్క భావనతో చేస్తే మన మంత్రులు ఇప్పుడు చెప్పినట్టుగా అందరికీ రామకృష్ణ దర్శనం జరూర్. ఎప్పుడూ ఇది మనసులో ఉంచుకోవాలి. మనం ఏదో వచ్చినాము, ఇన్ని రోజులు అయింది, ఇన్ని సంవత్సరాలు అయింది, నాకు ఏం జరగలేదు, ఇలాంటి కార్యక్రమాలు చాలా పాల్గొన్నాను కానీ నాకేం మార్పు లేదు అని ఆ వేదన ఆవేదన వద్దు. నమ్మకం పెట్టుకోవాలి. నమ్మకం అంటే ఒక ఇత్తనము, 1 మినిట్ సార్, ఒకే ఒక 1 మినిట్. మనము పోరాటం, ఈ జీవితం అనేది ఒక పోరాటం, అది మనం బాగా తెలుసు. కానీ పోరాడికి తయారుగా లేదు. మనం ఏడుస్తూ ఉంటాం, ఏదో ఒకటి చెప్తూ ఉంటాం. పోరాడడానికి తయారుగా ఉండాలి. పోరాడితేనే, మట్టితో పోరాడితేనే ఒక బీజం చెట్టుగా మొలకెత్తిస్తుంది. నొప్పితో పోరాడితేనే ఒక స్త్రీ తల్లిగా మారుతుంది. చీకటితో పోరాడితేనే ఒక పురుగు సీతాకోక చిలకగా మారుతుంది. మనసుతో పోరాడితేనే ఒక వ్యక్తి గొప్ప వీరుడుగా తయారవుతాడు. జీవితంతో పోరాడితేనే గొప్ప దేవుణ్ణి చేరుకునే ఆ స్థాయికి వస్తాడని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ మరొకసారి నా యొక్క హృదయపూర్వకమైన నమస్కారాలు. చాలు.